హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. కథ పేరు జాలరి అదృష్టం. పూర్వం కృష్ణానది ఒడ్డున సింహాచలమను జాలరి నివసిస్తుండేవాడు. అతనికి ఒక భార్య, ముగ్గురు పిల్లలు. పిల్లలు చదువుకుంటున్నారు. అతడు చేపలు పట్టి వాటిని అమ్ముకుని వచ్చిన సొమ్ముతో తన కుటుంబాన్ని పోషించేవాడు. అయితే అతనికి ఒక నియమం ఉన్నది. ప్రతిరోజు అతడు నదిలోకి వలను మూడుసార్లు మాత్రమే వేస్తాడు. చేపలు పడినా పడకపోయినా వలను నాలుగవసారి వేయడు. ఒకసారి సింహాచలం కృష్ణానదిలోకి వెళ్ళి తన వలను విసిరాడు. కొంతసేపు ఆగి వలను లాగితే బరువుగా ఉన్నది. సంతోషంగా సింహాచలం వలను పైకి లాగాడు. వల నిండా మట్టి పెంకులు, రాళ్ళు ఉన్నాయి. సింహాచలం నిరాశపడ్డాడు. వాటిని తొలగించి మరలా వలను నదిలోకి విసిరాడు. కొంతసేపు ఆగి వలను పైకి లాగబోయాడు. అది చాలా బరువుగా ఉన్నది. అతి కష్టంతో వలను పైకి లాగాడు. వలలో చచ్చిన గుర్రం ఉన్నది. సింహాచలం తనని తాను తిట్టుకుంటూ గుర్రాన్ని వల నుండి తీసి పక్కన పడివేశాడు. సింహాచలం ఆందోళన పడ్డాడు. ఇప్పటికీ రెండుసార్లు వల విసిరాను, ఇప్పుడు మూడవసారి విసురుతున్నాను. ఈసారి అయినా వలలో చేపలు పడితే వాటితో ఈరోజు నేను నా కుటుంబం భోజనం చేస్తాం. లేకపోతే ఈరోజు అందరం పస్తులుండవలసిందే. పెద్దవాళ్ళం మేము ఎలాగైనా ఆకలికి ఓర్చుకుంటాం. పాపం పిల్లలు ఆకలికి ఆగలేరు. ఓ దేవుడా, నన్ను కరుణించు అనుకుంటూ సింహాచలం మూడవసారి వల విసిరాడు. కొంతసేపు తర్వాత వలను లాగాడు. దానిలో ఇత్తడి కూజా ఉన్నది. వల నుండి దానిని తీసి పరిశీలించాడు. అది సన్నని మూతిని కలిగి దానికి బిరడా బిగించి ఉన్నది. కూజా బరువుగా ఉన్నది. పోనీలే, ఈ ఇత్తడి కూజాను అమ్ముకుంటే ఈరోజు గడుస్తుంది అనుకుని కూజాలో ఏమున్నదో చూద్దామని బిరడాను బలవంతంగా ఊడదీశాడు. బిరడా ఉన్నట్టుండి పైకెగిరి కింద పడింది. సీసాలో నుంచి పొగ బయటకొచ్చింది. సింహాచలం నోరు తెరిచి ఆ పొగవంక చూస్తూ కూర్చున్నాడు. కూజా నుండి వెలువడిన పొగ ఒక మేఘం వలె ఏర్పడింది. తర్వాత అది ఒక భయంకరమైన రాక్షసుని ఆకారంగా మారింది. ఆ రాక్షస ఆకారం, ఒరేయ్, ఎన్నాళ్లకు నన్ను బంధ విముక్తుడిని చేశావురా, నాకు ఆకలిగా ఉన్నది, నిన్ను చంపుకు తింటాను అన్నది. జాలరి పారిపోదామనుకున్నాడు. కాని ఆ దయ్యం ఒక్క అంగలో తనను పట్టుకుంటుందని గ్రహించాడు. అందుకని ధైర్యం తెచ్చుకుని, నీవెవరువు, ఈ కూజాలో ఎందుకున్నావు అని అడిగాడు. నా పేరు శిశింద్రి, నేనొక దయ్యాన్ని. నన్ను చూసి అందరూ భయపడతారు. ఏ మంత్రగాడు నన్ను వశం చేసుకోలేడు. ఒక సిద్ధేశ్వరుడు మాత్రం నన్ను అదుపులో ఉంచగలడు. నన్ను సిద్ధేశ్వరుడే ఈ కూజాలో బంధించి నదిలో వేశాడు. దాదాపు నాలుగు వందల సంవత్సరాలు ఈ కూజాలో బందీగా ఉన్నాను. ఈరోజు నాకు స్వేచ్ఛ లభించింది అన్నాడు ఆ రాక్షసుడు.
శిశింద్రి, నిన్ను విడుదల చేసిన నాకు బహుమతి ఇవ్వవలసింది పోయి చంపుతానంటావేమిటి? ఇది అన్యాయం కదూ అన్నాడు సింహాచలం. అప్పుడు శిశింద్రి ఇలా అన్నాడు, అవును, నీవు చెప్పింది నిజమే. నేను కూడా బంధింపబడిన మొదటి వంద సంవత్సరాలలో నన్ను విడిపించిన వానికి అంతులేని రత్నాలిద్దామనుకున్నాను. కానీ ఎవ్వరూ నన్ను విడిపించలేదు. తర్వాత వంద సంవత్సరాలలో నన్ను విడిపించిన వానికి బంగారం బహుమతిగా ఇద్దామనుకున్నాను. కానీ ఎవ్వరూ నన్ను విడిపించలేదు. తర్వాత వంద సంవత్సరాలలో నన్ను విడిపించిన వారికి ధనం ఇద్దామనుకున్నాను. కానీ ఎవ్వరూ నన్ను విడిపించలేదు. నాకు కోపం వచ్చింది. ఈసారి కూజా నుండి బయటకు రాగానే కనిపించిన వాడిని చంపేయాలి అనుకున్నాను. నీవు నన్ను విడిపించావు. నేను స్వేచ్ఛగా బయటకు రాగానే నీవే కనిపించావు. కావున నిన్ను చంపుతాను. నేను మాట మీద నిలబడేవాడిని అన్నాడు. సింహాచలం క్షణకాలం ఆలోచించాడు. ఎంత బ్రతిమలాడినా ఈ దయ్యం నా మాట వినటం లేదు. అజాగ్రత్తగా ఉంటే దీని చేతిలో చావటం ఖాయం. తెలివితేటలు ఉపయోగించి దీని బారి నుండి తప్పించుకోవాలి అని అనుకున్నాడు. ఇంతలో సింహాచలానికి ఒక చక్కని ఉపాయం తట్టింది. అతడు శిశింద్రితో, శిశింద్రి, నీకు ఆకాశమంత ఎత్తు ఉన్నావు. నిన్ను చూస్తుంటే మంగళగిరి కొండ గుర్తుకొస్తున్నది. అంత పెద్దవాడివి నీవు. ఇంత చిన్న కూజాలో బంధింపబడ్డావంటే నమ్మకం కుదరటం లేదు. నీవు అబద్ధం చెప్తూ పైగా మాట మీద నిలబడతావని శపథాలు చేస్తున్నావు. అసలు ఈ కూజాలో ఉన్నది నీవు కాదు. కాబట్టి నేను విడిపించింది నిన్ను కాదు. కావున నన్ను చంపే అవసరం నీకు లేదు అన్నాడు. శిశింద్రి, కాదు, ఈ కూజాలో ఉన్నది నేనే, నీవు విడిపించింది నన్నే అన్నాడు గట్టిగా. కానీ సింహాచలం అంగీకరించలేదు. అప్పుడు శిశింద్రి, సరే, నిన్ను నమ్మించటానికి నేను ఈ కూజాలోకి వెళ్తాను, అది చూసైనా నమ్ముదువు అంటూ శిశింద్రి మరలా పొగవలే నూరి కూజాలోకి దూరిపోయాడు. జాలరి వెంటనే కూజామూతికి బిరడా గట్టిగా బిగించాడు. కూజా నుండి శిశింద్రి అరవసాగాడు. ఇది మోసం, నన్ను బయటకు రాని, నీ సంగతి చెప్తా, నన్ను విరి నిన్ను విరుచుకు తింటా అని అరిచాడు. అప్పుడు జాలరి, నీవు బయటకు వస్తే కదా నా సంగతి చూసేది. కూజాని నదిలో వేయబోతున్నాను, నీవు నది అడుగున అలాగే బంధింపబడి ఉంటావు అన్నాడు. శిశింద్రి, జాలరి, ఆ పని మాత్రం చేయకు, దయచేసి నన్ను విడిపించు అన్నాడు. నిన్ను విడిపిస్తే నన్ను చంపుతావు కదా అన్నాడు జాలరి. లేదు, నిన్ను చంపను, నా మాట విను అన్నాడు శిశింద్రి. నీ మాట ఎలా నమ్మేది? రక్షించిన వానినే భక్షించబోయావు అన్నాడు జాలరి. లేదు, నేను మాట మీద నిలబడతాను. నన్ను విడిపిస్తే నేను నీకు సేవకుడిని అవుతాను. నీకు అంతులేని రత్నాలు, బంగారం, ధనం ఇస్తాను. నిన్ను కోటీశ్వరుని చేస్తాను అన్నాడు వేడుకోలుగా శిశింద్రి.
నిన్ను నమ్మవచ్చా అన్నాడు జాలరి. నేను చేసిన వాగ్దానాన్ని తప్పనిసరిగా నెరవేరుస్తాను. నీకు అంత నమ్మకం లేకపోతే మా భూతనాథుడిపైన ఆన. నేను ఇచ్చిన మాట తప్పితే నేను చచ్చినట్లే అన్నాడు శిశింద్రి. జాలరి కూజామూత తీశాడు. కూజా నుండి శిశింద్రి బయటకొచ్చాడు. జాలరికి నమస్కరించి, ఈనాటి నుండి నేను నీకు దాసుడును, నీకేం కావాలో అడుగు అన్నాడు. జాలరి, శిశింద్రి, నేను నా కుటుంబం సుఖంగా బ్రతకటానికి కావలసినంత ధనం ఇవ్వు అని అడిగాడు. శిశింద్రి, జాలరి, నీకు వలలో దొరికిన గుర్రం కడుపులో అత్యంత విలువైన రత్నాలు, బంగారం, కాసులు ఉన్నాయి. వాటితో నీవు కోటీశ్వరుడు అవుతావు. ఇంకా ఏం కావాలో చెప్పు అని అడిగాడు. జాలరి, శిశింద్రి, నీవు మంచి మార్గంలో పయనించి మంచివారికి సహాయం చేస్తూ స్వేచ్ఛగా జీవించు. నీవు నాకు దాసుడు కానక్కర్లేదు అన్నాడు. శిశింద్రి సంతోషించాడు. జాలరికి నమస్కరించి వెళ్ళిపోయాడు. సింహాచలం గుర్ర గుర్రం కడుపు చీల్చాడు. దానిలో ధన కనక రత్నరాశులున్నాయి. అతడు సంతోషంతో వాటిని ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఆనాటి నుండి అతడు భోగభాగ్యాలతో తులతూగుతూ దానధర్మాలతో మంచివానిగా పేరు తెచ్చుకున్నాడు. శిశింద్రి కూడా మంచివారికి సాయం చేస్తూ ఆనందంగా స్వేచ్ఛగా తిరగసాగాడు.